కానీ మొన్న అసెంబ్లీలో అర్ధరాత్రి దాకా పెట్టి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని తిడుతుంటే దయ్యాలు వేదాలు వాళ్ళు ఇస్తున్నట్టు అనిపించింది నాకైతే దానికి ఈయన హీరోలాగా ఎదుర్కొన్నాడు ఈయన ఆరు అడుగుల బుల్లెట్టు అని పార్టీ అంతా ట్వీట్ చేస్తే మరి ఆ ఆరు అడుగుల బుల్లెట్టు ఎవరికి గాయం చేస్తుంది ఎండ్ ఆఫ్ ద డే ఇయాలైతే నన్ను గాయపరిచింది రేపు రామన్ను గాయపరుస్తారో కేసీఆర్ని గాయపరుస్తారో జాగ్రత్తగా ఉండండి రామన్న నేను చెప్పేది ఏం లేదు జాగ్రత్తగా ఉండండి కేర్ఫుల్గా ఉండండి అట్ ద సేమ్ టైం ఈ హరీష్ రావు గారి కారణంగా గమత ఏముంటుందంటే ఒకసారి హంపికోతారు వీళ్ళందరూ మీ అందరు తెలుసు ఆ స్టోరీ హంపికోయి పాటలు పాడుకుంటారు మొత్తము చాలా మంది కలిసి కేసీఆర్ గారిని చాలా అవమానకరంగా మాట్లాడతారు ఒక పార్టీని వెన్నుపోటు పడదామని డిజైన్ చేశారు ఇదంతా వీరికి తెలుసు హరీష్ రావు గారికి తెలుసు నేను ఆ రోజు సాక్ష్యం ఉన్న హరీష్ వచ్చి లిటరల్లీ రామన్న చేతులు పట్టుకొని అరే మామయ్యకి ఎప్పుడు ఆ సింకర్ సేల్ నేను మామయ్యతోనే ఉంటా అని చెప్పి అక్కడ మాట్లాడుకున్న వాళ్ళందరూ పెద్దసారి దగ్గర అవుట్ చేసిండి నేను ఆ తర్వాత పర్యవసానంలో ఈటల రాజేందర్ అన్న బయటికి వెళ్ళడం ఈ మహానుభావుడు వల్ల జగ్గారెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే చెరుకు శ్రీనివాసరెడ్డి ముత్యం రెడ్డి అన్న కొడుకు దగ్గర నుంచి మొదలు పెడితే రఘునందన్ రావు గారు మైనంపల్లి గారు విజయశాంతి గారు విజయరామారావు గారు ఆయన పాత పెద్ద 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 అయిన ఉండే ఈటల రాజేందర్ గారు వీళ్ళందరూ పార్టీలకి వెళ్ళిపోయింది కదా పోలేదా ఇవన్నీ అరిషన్ చేసినాయి కదా ఆనాడు దుబ్బాక ఉప ఎన్నిక ఎందుకు ఓడిపోయినాం దుబ్బాక ప్రజలకు ఇప్పటికి కూడా గుర్తుంటుంది వాళ్ళందరూ ఒకటే మాట చెప్తారు ఈయన సిద్ధిపేట తప్ప రాయి రానియాడు దుబ్బాకకు ఈయన వచ్చి ప్రచారం చేసింది కాబట్టి మేము ఓటేయాలని ఓపెన్గా చెప్పారు ఆనాడు ఎన్నికలలో దానికి ఏం రా తీసుకుంటాడు ఈయన పేపర్లలో ఒంటరి పోరాటం చేసి ఓడిన ఆరిష్టం అసలు ఓడిపోయిందే నీ వల్ల కదా మీరు మీడియా మేనేజ్మెంట్లో సూపర్ అలా డౌట్ ఏం లేదు రామాన్న యూట్యూబ్లు మేనేజ్ చేసి నా స్ట్రీమ్ మీడియా మేనేజ్ చేస్తాడు అంతే అంతకుమించి వేరే ఏం లేదు